హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉదయం నుంచి వీడియోస్ తీయలేదు, ఎందుకంటే ఇంట్లో ఫుల్ పని అనమాట. అంటే ఆ పని కూడా నాదే కావచ్చు, కాకపోతే ఈ ఒక్కరోజే చేసేసా, అందుకే అసలు అలసిపోయిగా పిచ్చి దానిలాగా ఉందా. ఇప్పటికి కూడా అసలు చేత కావట్లేదు. ఈ రోజంతా డస్ట్ మొత్తం ముక్కులోకి వెళ్ళిపోయి జలుబు చేసింది. ఏమేం చేశానంటే శారీని చించి ఇలా కర్టన్స్ లాగా కట్టే, ఎందుకంటే బట్టలు ఎంత మడత పెట్టా సరే పిచ్చి పిచ్చి కనపడుతుంది. అందులోటి మా బుడ్డి తల్లి కూడా గుంజు అవతలేస్తున్నది బట్టలన్నీ బాగా ఇలా చేసా అనమాట. పర్లేదు, మొత్తం ఇది ఈ పని అయితే తొందరగానే అయిపోయింది. కానీ నేను ఇంకా ఇంకో వర్క్ కూడా చేశా. పెద్ద శారీ కదా, ఇక్కడ ఒక హాఫ్, ఇక్కడ ఒకటి, ఇక్కడ కిందకు వచ్చేదేలే. కానీ నేను ఏం చేశాను, సింగిల్గా అయితే కనపడుతున్నాయి బట్టలన్నీ డబుల్ వేసా మా పాప కోసం, ప్లస్ నాకు కూడా నీట్గా కనపడిద్దని. కర్టన్స్ దేవచ్చులే కానీ మనం ఉండేదే రెండు కొంపలల్లో, అవసరం లేదులే అని ఇలా ఉన్న దాంట్లోనే అందంగా ఇలా చేసుకున్నా అనమాట. మాకైతే బాగా నచ్చింది. ఇంట్లో కూడా కొంచెం అట్రాక్షన్గా ఉంది. ఎల్లో అనమాట ఇది, yellow orange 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 yellow lemon yellow అంటారు కదా, అది బాగుంది. ఇంకా ఏం చేశానంటే ఇక్కడ కూడా మొత్తం వాషింగ్ మిషన్కి వెళ్ళి అంతా క్లీన్ చేసా. ఇక్కడ హోల్ పెట్టేటప్పుడు పైప్ పెట్టడానికి ఇక్కడ మొత్తం మట్టి మట్టి పడిపోతున్నది. ఒక పైపు కదిలిన ప్రతిసారి మట్టి పడుతుంది. దాన్ని ఏదో ఒకటి అంటలేషన్ చేయాలని అనుకుంటున్నాం. ఇదంతా క్లీన్ చేసేసుకున్నా. ఇక్కడ మొత్తం బకెట్స్ అవి ఉంటే అసలు వేస్ట్ మొత్తం తీసి బయట పడేసా. ఇక మెయిన్ ఇవే ఉన్నాయి, ఇవే ఉంచే ఇంట్లో మొత్తం పైకి ఎక్కిచ్చేసా అనమాట. సా సామాన్లు ఏమైనా ఇష్టం ఉంటే. మా పాప కూడా ఈరోజు నేను సర్దుతూ ఉంటే నాతో కలిసి ఆడుతూ ఉంది.
సూపర్ స్టార్ లాగా మాకు స్టైల్ గా దిగుతున్నాడు కదా మన ఆగి.
పైకి ఇప్పుడు చూడ్డానికి కూడా పైన ఎంత నీట్గా ఉంది. అసలు ఇన్ని రోజులు అయితే అసలు ఏం బాగాలేదు పైన చూడ్డానికి కూడా. ప్లస్ ఇక్కడ కింద కూడా సర్దుకున్నాను అనమాట. బియ్యం బస్తాలు ఉంటే అవి కట్ చేసేసి ఏదన్నా కర్రీ గట్లా ఏదైనా పడినా సరే మొత్తం గలీజ్గా కనపడుతుంది, వైట్ బండ్లు కదా అందుకని. ఇవేమో రేపు తీసుకెళ్తా అని మా ఆయన బుల్లెట్ది సీట్ కవర్ అను, ఇదేమంటారు నాకైతే తెలియదు. ఇదైతే మా వాడు బ్యాగ్ ఊకే తీస్తాడని అసలు పైకి ఎక్కిద్ది దీన్ని కూడా ఊకే తీస్తాడని కింద పెట్టేసా. ఇంకా బట్టలు ఉన్నాయి, నా పని నాకే ఉంది. ఇంకా అంట్లు చాలా పని ఉంది, అయినా సరే ఓపికగా చేసుకోవాలి. ఈరోజు ఎంతవరకు వీడియో అప్లోడింగ్ చేయలేదు. సరే, నాకు కూడా ఇప్పుడు పని చేసే మూడ్ లేదు, కాకపోతే వీడియో చేశాక పని చేద్దానని అంతే. కొద్దిసేపు రెస్ట్ వచ్చింది కదా ఎడిటింగ్ అవి చేసుకునేసరికి, అందుకని ఇప్పుడే అన్నం కూడా ఉండే. కర్రీ ఈరోజు దొండకాయ టమాటా చేసా, బాగుంటుంది దొండకాయ టమాటా. నేను ఎప్పుడు చేసినా బాగా కుదిరిద్ది, మా వాళ్ళు కూడా బాగా తింటారు. ఈరోజు మా బుడ్డి తల్లి కూడా బాగా తిన్నదనమాట.
పళ్ళన్నీ పీల్చి
సో అలా ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఈ పనితోనే సరిపోయింది.
నేను ఒక అనుకుంటున్నాను.
ఫుల్ కలిసిపోయా.
నాకు ఒక బాడీగార్డ్ కావాలి.
అది మొత్తం ఊకి ఇల్లు మొత్తం దూడ్చి అసలు కడుగుదాని అనుకున్నా.
Twenty percent ఆర్టీసీఎంఏ వచ్చేసాను.
అమ్మ వచ్చిద్దేమో అనుకున్నా, ఈరోజు రాలేదు. సర్లే అమ్మ కూడా చేతగాట్లేదు అన్నదిగా, సరే కొంచెం పని నేను చేసుకుందాం అనుకున్నలే, కొంచెం కదా అంత పని చేసుకున్నా నేనే.
నీ బ్యాగ్లో ఉన్నారా?
ఇంక అమ్మ వచ్చినా సరే ఏ పని లేదు ఇంతే.
హలో మాస్టారు, హలో నీ బాడీ చూపి.
ఏ ఇంకా చిన్న పాప కదా, అమ్మ హెల్ప్ తీసుకుంటా ఉంటా. పాప ఉన్నా లేకపోయినా అమ్మ హెల్ప్ తీసుకుంటా ఖచ్చితంగా.
లాగా గట్టిగా ఉంది.
ఇక అమ్మ రాలేదు మొదలు పెట్టా కంప్లీట్ చేద్దానని కంప్లీట్ చేసేసాం మొత్తానికి అయితే.
ఇదిగో నువ్వు నలభై మంది రక్షించాలి.
ఇంక ఇప్పుడు పై పై పనులు రోజువారి పనులు చేసేసుకుంటే బట్టలు మడత పెట్టుకుని అట్లు కడుక్కుంటే పని అయిపోద్ది.
ఇదిగో క్యాష్. గుడిలో ఉంటాడు సెక్యూరిటీ నా పని నేను చేసుకోవచ్చు.
అన్నం తిని ఈరోజు తొందరగా పడుకోవాలి, అలసిపోయా అనమాట.
ఏంటి వేషానికి వస్తున్నాడు?
అందులోటి జలుబులు చేసిన మొత్తం డస్ట్కి.
మీద పడిపోతున్నాడు.
ఎందుకనంటే ఆంటీ వాళ్ళు పైన వర్క్ చేసేటప్పుడు బాగా దుమ్ము పట్టే, ఆ వర్క్ అయిపోయింది, వాళ్ళ ఇళ్ళల్లో కూడా వెళ్ళారు అలా అన్నమాట.
సర్లే, కాసేపు టీవీ చూద్దాం. నావది
అందులో ఒకటి ఇక్కడ చెక్స్ చెక్కలు అవన్నీ కట్ చేశారు కబోర్డ్స్కి. ఆ డస్ట్ కూడా ఇంట్లోకి వచ్చేసింది, అంత చిరాకుగా ఉంది.
మరి ఇంత జాగ్రత్త.
అందుకనే మొత్తం అంతా పని చేసుకున్నా ఈరోజు.
ఆర్టీ సెక్యూరిటీ ఇస్తున్నాడు షూరిటీ.
మా బుడ్డి తల్లి అయితే అన్నం కూడా తినలేదు, పాప పడుకుని ఉండిపోయింది అంతే.
ఏం చేస్తావు?
మా వాడికి కూడా అన్నం పెట్టాలా. అమ్మకాడి నుంచి వచ్చేటప్పుడు నిన్న కారం పొడి తెచ్చుకున్నా, నిన్న గుడిబండ వెళ్ళా, చిన్న దినం ఉంటే వెళ్ళినాం, ఏమంటారు పెద్ద కర్మ వెళ్ళి వస్తా తీసుకొని వచ్చేసిన అనమాట.
ఏంటి తినడానికి పూజ? తెచ్చాడు గాడిద, బెదిరించి పూజ. టీవీ చూద్దాం.
సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసేది ఇదే. ఏదైనా ఒక టాపిక్ గురించి చెప్దాం అనుకున్నా, సరే పర్లేదు డైలీ రొటీన్స్ అయినా చేద్దామని ఈ వీడియో చేస్తున్నా.
ఎవరున్నా ఒకటి ఆపలేరు ఆపే. చాయ్ ఆపండి, ప్యాకెట్
నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? Bye bye.